హాయ్ అండి. ఈ సంవత్సరం అయితే మేము christmas చేసుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మా బాబుకైతే ఫుల్ హెల్త్ అసలు ఫుల్ ఫీవర్ అండి. అంటే ఇరవై నాలుగో తారీఖున వచ్చింది జ్వరం ఫుల్గా. సరే అని చెప్పి ఆ రోజు నైట్ అయితే నేను మా హస్బెండ్ అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళామండి. ఫుల్ వర్షం, దానికి తగ్గట్టు వర్షంలోనే ఇంకా తీసుకెళ్ళాము. మా ఊర్లో అయితే చిన్నపిల్లల డాక్టర్స్ ఉండరండి, మాది పల్లెటూరు. భీమవరం తీసుకెళ్ళాము. అక్కడేమో విపరీతమైన వర్షం పడిందండి. దానికోసం చలికి వణుకుపోతున్నాడని మా వాళ్ళ డాడీ తినికి చలికోట తీసుకొచ్చారు. అది సరిపోతుందా లేదా అని చెక్ చేసుకుంటున్నారండి. ఫుల్ జ్వరం వల్ల చలికి విపరీతంగా వణుకుపోతున్నాడు ఫ్రెండ్స్. అందుకని మేము బ్యాక్ సైడ్ కూర్చున్నామండి. ఎందుకంటే మేము లాంగ్ అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది కదా, చలికి వణుకుపోతున్నాడని ఇటు సైడ్ కూర్చున్నాము. ఇంకా సీట్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. డాక్టర్ గారు అయితే ఇంకా రాలేదు. మా పాపను కూడా తీసుకొచ్చేసాం. మా పాప అయితే ఫోన్ చూస్తుందండి. ఫోను చాలా దీర్ఘంగా చూస్తుంది. ఫోన్ చూడకపోతే అల్లరి చేస్తుందని దానికైతే ఫోన్ ఇచ్చేసామండి. ఫోన్ చూసుకుంటుంది అది. ఇంటికాడ ఎవరు లేక దాన్ని కూడా తీసుకెళ్ళిపోయామండి అంత వర్షంలో కూడా. మా బాబుకి అయితే జ్వరం చెక్ చేద్దామని మా హస్బెండ్ జ్వరం చెక్ చేస్తున్నారు. అక్కడ పిల్లలకి ఇంజెక్షన్ చేయించడంతో మా పిల్లలు కూడా ఎక్కి చూస్తున్నారండి. ఇంజెక్షన్ చేస్తుంటే పిల్లలు ఏడుస్తున్నారని. మా బాబుకి సీట్ వచ్చిందండి, అందుకని మా ఆయన తీసుకెళ్తున్నారు బాబుని. మేమేమో బయట వాళ్ళు బయటకు వస్తారని వెయిట్ చేస్తున్నాం మేము. మా పాప చూసారండి, వాతావరణం అస్సలు బాగాలేదు, క్లైమేట్ మొత్తం కూడా వర్షం అండి. అయినా సరే తప్పలేదు, బాబుకి ఫుల్ ఫీవరు, అందుకే తీసుకురావాల్సి వచ్చిందండి. బయటేమో మేము వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. తీసుకొచ్చేసాడండి. మెడిసిన్ అయితే తీసుకుంటున్నాడు. మా పిల్లలేమో బయట ఉన్నారు. మెడిసిన్ ఎలా వాడాలి ఏంటి అనేది తను అడుగు తెలుసుకుంటున్నాడండి నర్సుని. మా పిల్లలు ఇంకా అటు ఇటు పరిగెడతా ఉన్నారండి. అయిపోయిందండి హాస్పిటల్ పని అయితే, లక్కీగా బాగానే అయింది. కానీ వర్షం అయితే లైట్గా పడుతుంది. ఇంకా వాళ్ళ డాడీ నేను ఇంటికి వెళ్ళి ఏం వంట చేసుకుంటాంలే అని టిఫిన్ తీసుకురమ్మన్నానండి. మేమేమో ఇక్కడ హాస్పిటల్లోనే కూర్చున్నాం, తనేమో టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఈలోపు మా పిల్లలకి బిస్కెట్ తింటున్నారు. వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తున్నామండి. ఇంకా వాళ్ళ డాడీ టిఫిన్ పట్టుకుని వస్తే మేము ఇంకా బయలుదేరి వెళ్ళిపోవటమే. హాస్పిటల్ పని అయితే అయిపోయింది.
వాడికి చలికోట వేస్తున్నామండి, ఎందుకంటే ఇంకా తీసుకెళ్ళిపోదాం హాస్పిటల్ పని అయిపోయింది కదా అని. జ్వరం అని చెప్పారు, పర్లేదు మెడిసిన్ వాడండి అని అన్నారండి నైట్. అప్పటికి మాకు హాస్పిటల్ పని అయ్యేసరికి ఎయిట్ థర్టీ అయ్యింది. అంటే హాఫ్ అన్ అవర్లో ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళిపోవాలండి. అసలు క్లైమేట్ బాగాలేదు, వాతావరణం. మేమైతే నేనైతే పిల్లల్ని తీసుకుని బస్కో ఆటోకో వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ వర్షం తగ్గింది కదా అని తను ఇంకా బండి మీద తీసుకెళ్ళిపోతున్నారండి. వెళ్ళిపోతున్నాం మేము బండి మీద అయితే ఇంటికి. ఇదంతా భీమవరం అండి మొత్తం అంతా కూడా. మేము హాస్పిటల్కి పెద్దవాళ్ళకంటే మా ఊర్లో ఆర్ఎంపీ డాక్టర్స్ ఉన్నారండి. చిన్నపిల్లలకైతే అంత అలా ఎవరు లేరు. ఆర్ఎంపీ డాక్టర్స్ చూపించడం ఎందుకు అని చెప్పి మేము ఇంకా భీమవరం ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర తీసుకొచ్చామండి. చిన్నపిల్లలకైతే ఇక్కడికి తీసుకురావాల్సిందే, మా ఊర్లో అయితే హాస్పిటల్ అయితే లేదండి. అందుకని మేము ఇంత దూరం తీసుకొచ్చేస్తాం పిల్లల్ని. చూసారండి వర్షం బాగా పడింది భీమవరం అయితే. మొత్తం అంతా కూడా వర్షం అయితే బాగా వచ్చింది. లక్కీగా కొంచెం వర్షం తగ్గిందండి. ఇంటికైతే వచ్చేసాం మేము. ఇంకా మా పిల్లలకైతే టిఫిను అక్కడ భీమవరం నుంచి తీసుకొచ్చేసామండి. మేము ఇంటికి వచ్చేసరికి కరెక్ట్గా టైము నైన్ అయ్యింది. చూసారండి ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ ఉంది, ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ అయ్యింది. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేసామండి. మేము కూడా టిఫిన్ తెచ్చేసుకున్నాము, టిఫిన్ తినేసాం. మా డాడీ అడుగుతున్నారు ఎలా ఉందని, మా నాన్నగారు పిల్లలకి పిల్లకి పిల్లోడికి ఎలా ఉంది అని. ఇంకా వాడికి టిఫిన్ పెట్టేసాం. ఈవినింగ్ అయితే జ్వరం అస్సలు తగ్గలేదు ఫ్రెండ్స్. అసలు చాలా అంటే చాలా, నేనైతే వీడియో తీయలేదు కానండి, మొత్తం నైట్ అంతా కూడా అస్సలు పడుకోలేదండి. ఫుల్ ఫీవర్, అసలు చలి జ్వరం. మళ్ళీ మార్నింగే తీసుకొచ్చేసాం హాస్పిటల్కి. ఇంకా డాక్టర్ గారు బ్లడ్ టెస్ట్లు రాశారండి, నీరుడు పరీక్ష. అదిగోండి మా బాబు అయితే బ్లడ్ టెస్ట్ అది చేయించుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఎలా చేయించుకుంటాడు ఏంటంటే టెన్షన్ వచ్చేసిందండి నాకైతే. పాపం బాగానే చేయించుకున్నాడండి బ్లడ్ టెస్ట్లో. ఏ మా వాడు ఏడ్చినా నవ్వినా ఒకలాగే ఉంటాడండి బ్లడ్ టెస్ట్. నాకైతే చాలా భయం వేసిందండి, అందుకే నేను బ్యాక్ సైడ్ ఉన్నాను, తనేమో చేయిస్తున్నాడండి బ్లడ్ టెస్ట్ అదిని. పాపం ఏడుస్తున్నాడండి. అయిపోయింది, ఇంక ఇంటికి వచ్చేసామండి. నేనైతే ఇంక వీడియో షూట్ చేయలేదు ఫ్రెండ్స్. అన్నీ బాగానే ఉన్నాయి, ఏమీ లేవు. యూరిన్ ఇన్ఫెక్షన్ అని చెప్పారండి. మెడిసిన్ ఇచ్చారు, రెండు అరకులు, ఒక యాంటీబయాటిక్ బిళ్ళ ఒకటి ఇచ్చారండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. బాయ్.